మాజీ శ్రీమతి ఇందిరాగాంధీ ఈ దేశానికి ప్రధానమంత్రి అయిందంటే సాధారణ విషయం కాదు. మన ఇంట్లో మనం బయటకు వెళ్తేనే మన తల్లిదండ్రులు ఇబ్బంది పడతారు ఆడపిల్లలు కానీ. మరి అలాంటిది ఇందిరాగాంధీ గారు, అలాగే సరోజినీ నాయుడు గారు, ఇప్పుడు మనకి పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీ గారు, అలాగే ఇంకా చాలామంది మహిళలు అనేక రంగాల్లో ముందుకెళ్తున్నారు, విజయాలు సాధిస్తున్నారు. మరి ఇటీవల అంతరిక్షానికి వెళ్ళినటువంటి వీనస్ విలియమ్స్ తెలుసమ్మా? అంతరిక్షానికి వెళ్ళి ఆవిడ అక్కడ చిక్కడిపోయింది, టెక్నికల్ ప్రాబ్లం వచ్చి. మరి మనం ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళడానికే భయపడతాం, కానీ ఏమీ లేనటువంటి ఆకాశంలో గ్రావిటీ ఇది ఉండదన్నమాట. అక్కడ ఆక్సిజన్ దొరకదు మనకి. ఒక 10 కిలోమీటర్లు దాటిన తర్వాత అక్కడ ఆక్సిజన్ దొరకదు, ఇంకా గాల్లో తేలటమే. అలాంటి ఉన్నతమైనటువంటి పరిశోధనల కోసం ఆవిడ అక్కడికి వెళ్ళింది. అక్కడ శాటిలైట్ లింకింగ్ ద్వారా మనకి అనేక మంచి ఉపయోగాలు ఉన్నాయి. అలాగే ఇప్పుడు సెల్ ఫోన్లకి మనకి సిగ్నల్ కావాలన్నా ఏమన్నా సరే శాటిలైట్స్ ద్వారానే మనకి సిగ్నల్స్ వస్తాయి. అదేవిధంగా వాతావరణం కూడా మనకి ఎప్పటికప్పుడు ఈరోజు రేపు వానలు వచ్చేస్తున్నాయి, లేకపోతే ఎండలు ఎంత ఉన్నాయంటే అంత శాటిలైట్ ద్వారానే మనకి ఈ క్లైమేట్కి సంబంధించినటువంటి టెక్నాలజీ ఈ శాటిలైట్ ద్వారానే మనకు వస్తున్నాయి. మరి ఇలాంటి సాంకేతిక పరమైనటువంటి టెక్నికల్గా ముందుకు వెళ్ళగలిగితే మనం మన విద్యార్థులు కూడా భవిష్యత్తులో మంచి అభివృద్ధిలోకి వస్తారని, రావాలని ఆశిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాను.
ఈ అవకాశం ఇచ్చిన మా ప్రిన్సిపల్ గారికి ప్రత్యేకమైన నమస్కారం. మీ అందరికి కూడా మా ఆశీస్సులు పిల్లలందరికీ. మరి ఈరోజు చక్కగా కనిపిస్తున్నారు పిల్లలు. ఈ క్యాంపస్ గతంలో రావడం జరిగింది. పిల్లల యొక్క విధి విధానం చాలా చక్కగా ఇక్కడ ప్రిన్సిపల్ గారు ఆర్గనైజింగ్ చేస్తున్నారు. గతంలో మేము వచ్చినప్పుడు ప్రిన్సిపల్ గారు క్యాంపస్లో ఉన్న గ్రౌండ్ గురించి, నెక్స్ట్ మీకు ఇక్కడ గ్రౌండ్ గురించి, నెక్స్ట్ వచ్చి మన డ్రైనేజీ సెక్షన్ గురించి మాకు చెప్పడం జరిగింది. ఎమ్మెల్యే గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. మనం వచ్చారు, వర్క్ చేశారు, 70% వర్క్ చేశారు, ఇంకా 30% మీకు ఇబ్బంది ఉంది. దాని మీద మనందరం దృష్టి పెట్టి క్లీన్ చేసి గ్రౌండ్లో పిల్లలు గర్ల్స్ మన దేశంలో ఒక ఆడమ్మాయి, ఒక లేడీని ఆట బొమ్మగా, ఒక వస్తువుగా చూస్తున్నారు. లేడీస్ ఇప్పుడు ఉన్న ప్రజెంట్ బయటకు వచ్చి సమాజంలో బతకడం. మొన్న రీసెంట్గా ఒక డాక్టర్ని అన్యాయంగా చాలామంది రేప్ చేసి చంపడం జరిగింది. అప్పుడు ధర్నాలు చేసాం, ఇవన్నీ చేసాం. ఇంకా మనకు స్వతంత్రం వచ్చింది కానీ లేడీస్కి ఎక్కడ స్వతంత్రం రాలేదు. మీరు ఎక్కడన్నా ఫ్రీగా తిరగడం ఉందా?
మీరు బయట ఎప్పుడైనా రాత్రి 9-10 గంటలకి ఏదో ఏమైనా హాస్పిటల్కి కానీ ఏదో పని మీద వేరే ఊరు వెళ్తున్నప్పుడు సింగిల్గా వెళ్ళడానికి ధైర్యం సరిపోతుందా మీకు? ఇంకా ఈ సమాజంలో లేడీ పైన సరైన స్వతంత్రం రాలేదు. పైకి అందరూ నాయకులు, ఈ వ్యవస్థ అంతా కూడా కబుర్లు వంద వంద కబుర్లు చెప్తారు. ఇంకా ఈ ఈ ఈ ఇప్పుడు చిన్నపిల్లల మీద అత్యాచారాలు, చిన్న చిన్న పిల్లలు థర్డ్ క్లాసు ఫోర్త్ క్లాసు పిల్లల మీద అత్యాచారాలు, ఇంకా ఎక్కడ చూసినా ప్రతిరోజు పేపర్ చూస్తుంటే ఎక్కడో చోట ఏదో ఒకటి ఆడపిల్లల మీద జరుగుతూనే ఉన్నాయి. మేము కాలేజ్ స్టూడెంట్స్గా ఉన్నప్పుడు ర్యాగింగ్స్ అవి ఉండేవి మేము చదువుతున్నప్పుడు. అప్పుడు మేమంతా స్టూడెంట్స్ ఇలా కాదు, యూటీజింగ్ అనేది ఉండకూడదు, మనంతా కలిపి యాంటీ ర్యాగింగ్స్ స్క్వాడ్ అని పేరు పెట్టి ఎక్కడ కూడా ర్యాగింగ్స్ కానీ యూటీజింగ్ కానీ ఉండకూడదు అని చెప్పి మేము చదువుతున్నప్పటి నుంచి కూడా ఆడపిల్లలకి ఎక్కడ ఇబ్బంది కలగకూడదు అనే దృష్టి ద్వారా మేము ఆ కార్యక్రమం చేపట్టి ఎక్కడ ర్యాగింగ్స్ కానీ లేడీస్కి ఎటువంటి ఇబ్బంది లేకుండా చేయడం జరిగింది. అయినా కానీ సమాజంలో ఎక్కడో చోట ఏదో మూలన జరుగుతూనే అన్యాయాలు జరుగుతూనే ఉన్నాయి. ఇవాళ మేము స్టూడెంట్స్ యూనియన్స్గా ప్రతి సంవత్సరం 10th నుంచి కానీ ఇంటర్ నుంచి కానీ మంచి మార్క్స్ వచ్చిన వారికి చిరు సత్కారం చేయడం జరుగుతుంది. గత సంవత్సరం 2 ఇయర్స్ నుంచి ఎక్కడ ఏ స్కూల్లో చూసినా ఆడపిల్లలే ఫస్ట్ వస్తున్నారు. మన రాజోల్లో 4 మండలాలు, 4 మండలాల్లో ఫస్ట్, సెకండ్, థర్డ్ ఎక్కడ చూసినా ఆడపిల్లలే బాగా చదువుతారు, అబ్బాయిల కన్నా ఆడపిల్లలు బాగా చదువుతారు. ఇవాళ ఇందాక మా సోదరుడు చెప్తున్నట్టు లేడీస్ యొక్క శక్తి సామర్థ్యాలు చాలా గొప్పవి. లేడీ లేకపోతే సృష్టి లేదు, అవునా? మన ఇంట్లో మా అమ్మని ఎంత గౌరవంగా చూస్తున్నానో ప్రతి మగవాడు ప్రతి ఆడపిల్లని కానీ మా అక్కని, మా చెల్లిని, మా అమ్మని, మా పిల్లల్ని ఎంత గౌరవంగా చూస్తామో అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా ప్రతి అమ్మాయిని అదే భావంతో గౌరవంగా చూడాలి. ఆ రోజు అలా చూసిన రోజున మనకు స్వతంత్రం వచ్చినట్టు. ఇప్పటి వరకు ఎక్కడ చూసినా ఆడదాన్ని ఆడబొమ్మలా చూస్తున్నారు. అలాంటి రోజుల నుంచి మనం ఒక్కో రోజు ఎదుగుతూ వస్తున్నాం. ఇవాళ విద్యా వ్యవస్థలో ఎక్కడికి వెళ్ళినా గవర్నమెంట్ టీచర్స్ కానీ ఒక ప్రభుత్వ ఉద్యోగాలు ఎక్కడ చూసినా అమ్మాయిలే. ఇవాళ పోలీస్ వ్యవస్థలో కూడా ఎక్కువ మొన్న మన రీసెంట్గా మల్లిపురం ఎంవీఎం డిగ్రీ కాలేజ్ చదివిన ఇద్దరు అక్కా చెల్లెళ్ళు, ఇద్దరు ఎస్ఐలుగా సెలెక్ట్ అయ్యారు. ఆ అమ్మాయి నాకు చెప్తా, మాకు అమ్మాయికి ఇలాగే మేము కలిసినప్పుడు అమ్మాయి ఏం చెప్పిందంటే, ఇక్కడ మన ఏరియాలో ఎక్కడ కూడా పోలీసు వ్యవస్థలో లేడీస్ లేరు, ఆ రోజున నేను మా అక్క పెట్టుకున్నాం, కానీ మేము పొద్దునే వాకింగ్ చేయడానికి వెళ్తుంటే మమ్మల్ని చాలామంది కామెంట్ చేసేవారు. కామెంట్లు చేసినప్పుడు ఇబ్బంది పడి తెల్లారి 4 గంటల లెగిసి గంట సేపు రన్నింగే చేసుకుని వెలుతురు వస్తుందనగా ఇంటికి వచ్చేసేవాళ్ళం. వెలుతురు వస్తుంటే ఇంటికి వచ్చేసేవారు. అంటే కామెంట్ చేయడాలు ఇబ్బంది ఇవన్నీ కూడా ఇబ్బంది పడతా మేము ఆ రోజు ఎదరికెళ్ళాం. ఆ రోజున ఎంతో కష్టపడి ఇవాళ సబ్ ఇన్స్పెక్టర్లుగా ట్రైనింగ్ తీసుకున్నారు. 6 నెలలు ట్రైనింగ్ పూర్తయింది, ఇంకా 6 నెలలు ట్రైనింగ్ ఉంది. రేపు వేరే జిల్లాల్లో పోస్టింగ్ వస్తుంది. కాబట్టి ఆడపిల్లలు ప్రతి ఒక్కళ్ళు చదువు, మీరు ఎంత బాగా చదువుకుంటే అంత మంచి భవిష్యత్తు ఉంది. మీరు చదువుకోవడం వల్ల మీ ఫ్యామిలీ రేపు మీ ఫ్యామిలీ చాలా హ్యాపీగా ఉంటారు. మీరు బాగా చదువుకుని మీ పిల్లల్ని కూడా బాగా చదివించుకోవచ్చు. చదువు చాలా విలువైంది. చదువు దగ్గర మీరు ఎవరు నెగ్లెక్ట్ చేయకండి, ఓకేనమ్మా? నెక్స్ట్ ఇంకేంటంటే మీరు చదువుతో పాటు గేమ్స్ కూడా పార్టిసిపేట్ చేయండి, నేర్చుకోండి. కబడ్డీ, ఖోఖో మీకు గేమ్ ఉంటాయి అన్నమాట. కబడ్డీ, ఖోఖో ఉంటాయి, వాలీబాల్ కూడా ఉంటుంది. ఇవి నేర్చుకోవడం వల్ల రేపు అన్నట్టు మీకు ఏదైనా ఉద్యోగాలు వచ్చినప్పుడు స్పోర్ట్స్ సంబంధించి స్పోర్ట్స్ కోటాలో కూడా మీకు జాబ్స్ వస్తాయి. ఇవాళ మీ పీడీ మేడం గారు ఉండడం వల్లే కదా మనకి ఇద్దరు ఆణిముత్యాలు తయారు చేసింది ఆవిడ. అలాగా ఇద్దరు తయారయ్యారు. నెక్స్ట్ ఇయర్ 10 మంది అవ్వాలి. చదువుతో పాటు గేమ్స్ మీద కూడా ఇంట్రెస్ట్ పెట్టి నెక్స్ట్ ఇక్కడ మీ ప్రిన్సిపల్ గారు యొక్క విధి విధానం చూశాను. పిల్లలకి ఎటువంటి లోటు లేకుండా ఫుడ్ విషయంలో కానీ, డ్రింకింగ్ వాటర్ విషయంలో కానీ, అన్నీ హాస్టల్ వసతులు కానీ ఆవిడ అన్నీ మీకు ఏ ప్రాబ్లం లేకుండా చూస్తున్నారు కదా. ఏ ప్రాబ్లం లేదు కదా? మీకు టీచర్స్ నుంచి కూడా ఏ ప్రాబ్లం లేదు కదా? బాగా అర్థమవుతుంది వాళ్ళు చెప్పింది? ఒకవేళ అర్థం అవ్వకపోతే ఇంకోసారి అడగండి. అర్థమైందా? అర్థం అవ్వలేదు మీకు, అడగండి. మీకు ఏమైనా ఫెసిలిటీస్ ఏమైనా ఇబ్బందులు ఉన్నా ప్రిన్సిపల్ మేడం చాలా మంచి ఆవిడ, ఆవిడ తెలియజేయండి. ఆవిడ 90% ఆవిడ హెల్ప్ చేస్తారు, ఓకేనా? ఇంకా మీకు ఎప్పుడు ఏ అవసరం వచ్చినా మేము ఉంటాం, ఒక సోదరులాగా, ఒక అన్నయ్యలాగా. మీకు ఎప్పుడు చదువు నిమిత్తంలో కానీ పర్సనల్ విషయాలు కానీ ఏమైనా ఇబ్బంది ఉంటే మేడం చెప్పండి. మేడం 90% సాల్వ్ చేస్తారు. ఏదైనా ఆవిడ వల్ల అవ్వకపోతే మేము సాల్వ్ చేసి పెడతామని హామీ ఇస్తూ, మరి ఈ ఇద్దరు అమ్మాయిలకి ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తూ, మీరు భవిష్యత్తులో ఇంకా మంచి మంచి పార్టిసిపేట్ చేసి మంచి మంచి పథకాలు సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రిన్సిపల్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.